జై భీమ్, జై ఇన్సాన్, ఎంఎన్ఎస్ జిందాబాద్ జిందాబాద్. ప్రియమైన నాయకులారా, మనము ముందుగా నాయకత్వం గురించి మాట్లాడుకుంటున్నాము. నాయకత్వం అనేది ఒక మల్టిపుల్ టాస్క్, ఒక కార్యక్రమం లేదా ఒక పనికి సంబంధించింది కాదు. అనేక పనుల సముదాయము అయితేనే నాయకత్వం. ఓకేనా? నాయకుడి తత్వాన్ని కలిగి ఉండడం నాయకత్వం. తత్వము అంటే ఏమిటి? ఒక పద్ధతి, ఒక అవగాహన, ఒక సిద్ధాంతము, ఒక విశ్లేషణ, ఒక పరిపూర్ణత కలిస్తే తత్వము. తత్వవేత్త అంటారు, తత్వశాస్త్రము అంటారు, వీడి తత్వం ఇది అంటారు. ఓకేనా? ఇక్కడ మరి నాయకత్వం కదా, నాయకుడి యొక్క తత్వం అని మనం ఇక్కడ అనుకుంటున్నాం. కాబట్టి నాయకుడు లేకుండా ఏ పని జరగదు, ఏ పని జరగదు. అక్కడ వంట మాస్టర్ ఉన్నా అతను అక్కడ వంట వర్కర్లందరితో పని చేయించుకునే నాయకత్వ లక్షణం ఉండాల్సిందే. మేస్త్రి అయినా ఆడున్నటువంటి తనకు కావాల్సిన పని వాళ్ళందరితో పని చేయించుకొని సరుకులని సమీకరించుకొని వాటిని ఇటు సరుకులని అటు మానవ వనరులని కలిపి నిర్మాణం చేయడం కూడా ఒక నాయకత్వం. అదొక విద్యా సంస్థ అయితే క్లాస్ రూమ్కి నాయకుడు విద్యార్థి కావచ్చు, లేదా ఆ పాఠాన్ని వాళ్ళకు అందించేటువంటి జ్ఞానవారధిగా నాయకుడు అయి ఉండొచ్చు. దొంగలకు కూడా నాయకుడు ఉండొచ్చు. నాయకుడు లేనిది ఏది ఉండదు. కాబట్టి నాయకుడు అనగానే మనకు ముందుండేవాడు, నడిపించేవాడు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని లీడ్ చేసేవాడు లీడర్ అనే భావన మనకు వస్తుంది. ఓకేనా? అంటే ఆ లీడింగ్కి, ఆ నడిపించేదానికి అతను అర్హుడైతే అతను గుడ్ లీడర్. అనర్హుడై కులం కారణంగానో, నలుగురికి తాగిపోయడం ద్వారానో, సోకుతోనో, ఒక బ్యానర్ పెట్టుకోనో, ఒక విజిటింగ్ కార్డు పెట్టుకోనో, ఒక లేబుల్ పెట్టుకోనో, నేను ఫౌండర్ని, నేను రాష్ట్ర అధ్యక్షుని, నేను నాయకుడిని అంటే నాయకుడు కాదు. నీకు నువ్వు నాయకుడు అనుకుంటావేమో, కానీ నీ అనుచరులు నీ నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేస్తేనే నువ్వు నాయకుడివి, లేకపోతే నువ్వు జోకర్వి. అందరూ అనుంది సమాజంలో నాయకులు తక్కువ ఉన్నారు. నేను చెప్పే డైలాగులు క్లియర్గా అర్థమవుతున్నాయి. కాబట్టి నాయకుడికి కావాల్సింది లక్ష్యం. ఇది లేకుండా నాయకత్వం అవసరమే లేదు, నాయకుడు అనడానికి అవకాశమే లేదు. ఏం ఎందుకు నాయకుడు? నాయకుడు ఎందుకురా నువ్వు దేనికి నాయకుడు అంటారు కదా వెంటనే అంటారా? ఎస్, ఇగో నేను ఈ ముఠాకు మేస్త్రిని, ముఠా మేస్త్రి, కరెక్టేనా? ఇగో ఈ సమాజానికి నేను నాయకుడిని, ఇగో ఈ సమస్యకు నేను నాయకుడిని, ఇగో ఈ పని చేసే వాళ్ళకి నేను నాయకుడిని, లేదా ఇగో దీన్ని సాధించడం కోసం ఏకమైన జనానికి నేను నాయకుడిని. ఓకేనా? అది వేరెవర్ you go, అది ఎంప్లాయీ యూనియనే కావచ్చు, టీచర్ యూనియనే కావచ్చు, ట్రేడ్ యూనియనే కావచ్చు, మేధావులదే కావచ్చు, ప్రొఫెసర్లది కావచ్చు, డాక్టర్లది కావచ్చు, టీచర్లది కావచ్చు, ఎక్కడైనా ఒక పర్పస్, ఒక అవసరం, ఒక ఉమ్మడి లక్ష్యం ఆధారంగా నాయకుడికి నాయకత్వం వస్తుంది. అయితే ఇక్కడ అవసరం, తర్వాత జ్ఞానం, ఆ లక్షణాలు ఉండడం. ఒక్కోసారి ఓపిక ఉన్నోనే పెడతారు ఆడ లీడర్గా, తెలివి ఉండడం కూడా అక్కర్లేదు కొన్ని చోట్ల. కొన్ని చోట్ల పని మీద చేస్తే చాలు, వాడు ఉపన్యాసకుడు కానక్కర్లేదు. కొన్ని చోట్ల ఆడు ఏం చేయకపోయినా నాయకుడిగా పెడతారు అని, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరికీ తిండి పెట్టగలుగుతాడు, ఆయన ఇంటికాడ సమావేశం పెట్టుకోవడానికి కావాల్సిన స్థలం ఉండి ఉంటుంది. వినబడుతుందా? సో నాయకత్వము ఆదర్శంగా ఉండాలి. మీరు చాలా రాసిరు కూడా ఆల్రెడీ, నాకు ఇచ్చిన దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ మీరే ఇచ్చారు. కాబట్టి అన్నిటికంటే ముందు నాయకుడికి 5 ప్రధాన లక్షణాలు ఉండాలి. ఒకటి, చెప్పేవారి మాటలని వారి వైపు చూస్తూ బుద్ధిగా శ్రద్ధగా గౌరవిస్తూ వినాలి. మొదటి ఏం చేయాలి? వినాలి. నాయకత్వ లక్షణాల్లో మొదటి ఏంటిది? వినాలి. అది వినకపోవడం వల్లనే చాలా మంది నాయకులు చెడిపోతారు. ఆ సంఘం నాశనం అయిపోయేదాకా కూడా వానికి ఏం అర్థం కాదు, వాడు అలానే భ్రమల్లే ఉంటా అంటాడు. కాబట్టి నాయకుడు ఏం చేయాలి? ప్రధాన కర్తవ్యంగా గట్టిగా నేను 3 సార్లు మరి వినాలంటే నీకు ఓపిక ఉండాలి. ఏముండాలి? ఓపిక లేకపోతే నీ పని అవుట్. నీ బలహీనత అయితే ఓపిక లేకపోవడం. ఆ బలహీనతతో నీ దగ్గర నుంచి నాయకత్వం పక్కకి వెళ్ళిపోతుంది. ఏముందిరా అని రెచ్చగొట్టరాదు, నోరు జారుతాడు, లేకపోతే కొంచెం కవింపు చర్యలకు పాల్పడరాదు, దానికి ఏం ఓపిక ఆడదే పో నాకెందుకు రా అని పక్కకు వేస్తాడు అని చెప్తాడు. కాబట్టి వినాలి. మూడోది, తనకి బాగా జ్ఞానం ఉండాలి. విషయ పరిజ్ఞానము లేదా ఆ అంశంకు సంబంధించిన జ్ఞానము, ఆ సమస్యను అర్థం చేసుకునే జ్ఞానము, దానిని పరిష్కరించే జ్ఞానము, ఆఖరికి ఫస్ట్ ఇంగిత జ్ఞానం ఉండాలి. ఏముండాలి? ఎవరు చెప్పినా వినాలి. ఒక స్పాంజ్ అన్నమాట నాయకుడు. ఆడ బురదున్నా చెత్తున్నా ఏదున్నా జప్పున గుంజుకొని లోపల దాచుకుంటుంది. దాన్ని గట్టిగా వచ్చినప్పుడే ఆ స్పాంజ్ లోపల ఏముందో బయటకు వస్తుంది. నువ్వు ఇట్లా రాగానే అట్లా కక్కుకుంటున్నావు అనుకో, you are not a leader. ఇవ చెప్పంగానే టక్కున వాడి కోపానికి వచ్చిన అనుకో, you are not a leader. వీళ్ళు నలుగురు ఐదుగురు కలిసి ఒక మేకను పట్టుకొని పోతానటాడు. వీళ్ళు నలుగురు దొంగలు కలిసి ఏమన్నా మస్తున్నది కుక్క ఎక్కడ తెచ్చినావు అని ఊరు స్టార్టింగ్ లో ఇవన్నదట. ఓ నాలుగైదు అడుగులు 10 దూరం అయినాక అన్న అరే ఈ అమ్మాయి కుక్కకి ఎంత అయిందన్న అని ఈమన్నదట. ఫస్ట్ ఏమో ఏంటి దీనికి కళ్ళు మంచిగా ఆ కుక్క మేకను పట్టుకుని కుక్క అంటా అని అనుకున్నాడంట. తర్వాత ఈమె అన్న బావునా ఏంది ఎంత ఎంత దీన్ని కూడా కళ్ళు లేవా అనుకున్నాడట. ఊరు మధ్యలోకి వచ్చేసరికి ఇడిచి శేఖర్నిచ్చి అబ్బా అన్న నీ కుక్కతో ఒక సెల్ఫీ దిగచ్చాను, సెల్ఫీ దిగిందట. ఆమంటే ఎగతాళి కావచ్చు, ఈమంటే కుట్ర కావచ్చు, కానీ ఇది నాకు బాగా తెలిసిన ఇట్లా ఏందన్నాడు. ఇంకొంచెం ఊరు చివరి దగ్గర దగ్గర వెళ్ళేసరికి వీడు కూడా బండకు బండ చాలా బలంగా కుక్క అనే భ్రమకు నన్ను గురి చేసి నేను కొన్నది మేక అని తెలిసినా కూడా నలుగురి మాట నమ్ముకొని ఇది మేక కాదేమో కుక్కే కావచ్చు అనుకొని నేను పిచ్చి కుక్కనయ్యి చి ఈ కుక్క పిల్లని వదిలిపెట్టంగానే అవతల దొంగల బ్యాచ్కి నాయకుడు ఉంటాడు కదా, వాడు ఆహిత పట్టుకొని పోతాడు. కాబట్టి నాయకుడికి ఇంగిత జ్ఞానం ఉండాలా, విచక్షణ జ్ఞానం ఉండాలా, ముందు చూపు ఉండాలా. అదేది లేకుండా నాయకత్వం అంటే ఏదో పేరు కాదు. ముంగట నిలబడడానికి ఇప్పుడంతా ఎమ్మెల్యేలు అందరూ ఇప్పుడు ఇందాక అంటున్నాం కదా, ప్రజా నాయకులు గారు, ప్రజాప్రతినిధులు గారు, పార్టీ ప్రతినిధులు అనే పదం వినరా ఇందాక? ఎస్, ఇప్పుడు వచ్చే నాయకులు అందరూ డబ్బులో నుంచి వస్తున్నారు.
కులంలో నుంచి వస్తున్నారు, పార్టీ నాయకుల చెంచాల్లో నుంచి వస్తున్నారు, లేదా బానిసత్వంలో నుంచి వస్తున్నారు, మద్యము మత్తులో నుంచి వస్తున్నారు, లేదా ఉద్రేకంతో ఎమోషన్తో వస్తున్నారు. కానీ నాయకులు ఎక్కడి నుంచి రావాలి? కష్టాల్లో నుంచి రావాలి, కన్నీళ్ళ తుడవడంలో నుంచి రావాలి, అధ్యయనం నుంచి రావాలి, విశ్వవిద్యాలయం నుంచి రావాలి, కార్మిక క్షేత్రంలో నుంచి రావాలి, లోతైన పరిశీలనలో నుంచి రావాలి, కష్టాలు తీర్చడంలో నుంచి రావాలి. ఒక చైతన్యంలో నుంచి వస్తే ఈ సమాజం చైతన్యం వైపు వెళ్తుంది. లేదు కక్కుర్తుల నుంచి వస్తే వాడి కక్కుర్తి తీరగానే ఆశయం అటు పోతుంది, వాడి ఇంటికి పోతుంది. ఓకేనా? కాబట్టి నాయకత్వం వహించే వాళ్ళ సామర్థ్యం ఇదే. వాళ్ళ లక్ష్యం చేరడమో చేరకపోవడమో, వాళ్ళ అనుచరులకు పేరు కీర్తి రావడమో అపకీర్తి రావడమో జరుగుతుంది. సంఘం చెడ్డదైనా నాయకుడు సమర్థుడైతే తారాస్థాయికి వెళుద్ది. సంఘం గొప్పదైనా నాయకుడు అసమర్థుడైతే అది జీరో స్థాయిలోనే ఉంటది. నాయకత్వం అంటే గతం కాదు, నాయకత్వం అంటే భవిష్యత్తు, నాయకత్వం అంటే వర్తమానాన్ని భవిష్యత్తుకి వారధి. కాబట్టి ప్రతి సమస్య పరిష్కారానికి ఖచ్చితంగా కార్యకర్తలు సమస్య పరిష్కారం కంటేను దీన్నన్ని పూలను గుచ్చి మాలగా మార్చే దారం కావాలి. ఆ దారం ఆధారం నాయకత్వం. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఈ సమాజానికి నిజమైన నాయకత్వం కావాలా వద్దా?
కావాలి.
అసమర్థ నాయకత్వం వల్లే విసిగి వేజారిపోతున్నారా లేదా? ఒక ప్రపంచ స్థాయిలో ఎవరైనా చూడండి, నాయకత్వ లక్షణాలు ఉన్న ఎవడు ఆపలేడు. వాడు బాహుబలి వాడిని నిలబడితే వాడు వేరే కాడికి పోయి వాడు అక్కడ కూడా చెరువులు కుంటలు తవ్వుకుంటా, కుస్తీలు పట్టించుకుంటా, ఆడుకుంటా పాడుకుంటా, ఆ మెతుకులో మెతుకై బతుకులో బతుకై కష్టాల కన్నీళ్ళలో భాగమై అక్కడి కష్టాలు తీర్చడం కోసం తాడి చెట్లను మంచి నీళ్ళ నిలగొట్టి, అబ్బో మామూలు కథ ఉండయా? అప్పుడు మనమే అంటారు ఒకటే జననం ఒకటే మరణం గెలుపు పొందు వరకు అని ఇట్లా బత్తాలు మోస్తూనే ఉంటాడు, అతను ఛాంపియన్ దాకా పోతాడు. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఎంత కష్టమైన సమస్య అయినా అసాధ్యమైన విషయమైనా సమర్థవంతమైన నాయకత్వం ఉంటే సాధ్యమే. సో మనం అందరం ఫోకస్ చేయాల్సింది ఆ లీడర్షిప్ క్వాలిటీస్ మీద.